హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already మీరు లాస్ట్ వీడియో చూసే ఉంటారండి, ఒక ముగ్గు అనేది పెట్టాను కదా. ఇది నెక్స్ట్ ముగ్గు అండి, పక్కనే పెడుతున్నాను. ఇది కూడా ఫిఫ్టీన్ టు ఎయిట్ అండి, పదిహేను చుక్కలు ఎనిమిది వచ్చేంత వరకు పెట్టాలి. ఇది కూడా మధ్య చుక్కేనండి.
రెండు, ఒకటి.
ఇదైతే బటర్ఫ్లైస్ ముగ్గు అనమాట అండి. ఇది కూడా ఫుల్ వీడియో అనేది తీసాను. ఫస్ట్ అయితే ఇలా చాక్ పీస్తో పెట్టేస్తున్నాను. చాక్ పీస్తో పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అయితే పెయింట్ వేస్తానండి. కింద ఆల్రెడీ వేరే ముగ్గు అనేది ఉందన్నమాట, అది హాఫ్ హాఫ్ పోయింది.
ఏంటే?
సో ఇంకా దాని మీదే ఇలాగా పెయింట్ వేసేస్తున్నాం అనమాట. పెయింట్ వేసేస్తే కవర్ అయిపోతుందని చెప్పి.
చిన్నమైతే మాట్లాడు. ఎటు మాట్లాడు? ఏమంటావు? ఇప్పుడు వచ్చేమంది ఏంటి? ఇప్పుడు వచ్చేమంది.
ఫైనల్గా బటర్ఫ్లైస్ ముగ్గు అయితే ఇలా వచ్చిందండి. దీనికి కూడా కలర్స్ అనేవి తర్వాత వేస్తాము. ఎవ్రీ ముగ్గు నుంచి ముగ్గుకి మధ్యలో అయితే ఇలాగ లతలు అనేవి పెట్టి దీపాలు పెడుతున్నాం అనమాట. అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.